Welcome to Sri Lalitha YouTube channel. Today recipe వచ్చేసి చికెన్ ఇగురు అండి. అంటే టమాటా తక్కువ వేసి చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగి గిన్నెలో వేసుకున్నానండి, వాటర్ లేకుండా. దాంట్లోనే రుచికి సరిపడా సాల్టు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి యాడ్ చేసి పక్క పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం అంతా పసుపు, అలాగే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తాలింపులో వేసుకున్నానండి. దీంట్లో నేను కొత్తిమీర యాడ్ చేయట్లేదు, ఓన్లీ సింపుల్గా చేస్తున్నాను. కొంచెం కస్తూరి మేతి, ఒక బిర్యానీ ఆకు అప్లై చేశానండి. ఇక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా ప్యాన్లో వేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకున్నానండి. దీంట్లో వితౌట్ వాటర్ అండి, ఏమి యాడ్ చేయలే. ఒకటే టమాటా కట్ చేసి వేసుకున్నాను, ఎందుకంటే ఇగురు అంటే ఓన్లీ ముక్కకి కొంచెం ఇగురు తప్ప వేరే ఏమి ఉండొద్దని. అలాగే పొడి మసాలా అప్లై చేశానండి. ఇది అంతే, టేస్టీ టేస్టీ చికెన్ ఇగురు రెడీ అండి. Thanks for watching.